కాంగ్రెస్ లో ఈ యొక్క కాంగ్రెస్ లో ఆరు గ్యారెట్లు ఆరు గ్యారెంటీలు ఇచ్చి అరవై హామీలు ఇచ్చేసి ఒక్క రెండు తప్ప ఏమి చేయలేదు కాబట్టి వాళ్ళకు ఓటక్కే ఓటు అడిగిన నైతిక హక్కు లేదు ఇప్పుడు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి వేసి రాజధాని గెలిపిద్దామని చెప్పేసి ఏ తల్లిని అడిగినా ఎక్కడ అడిగినా ఏ తమ్ముని అడిగినా మా ఓటు రాజధానికే బీజేపీకే నరేంద్ర మోడీ గారికి అని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి మనం భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు రాజధాని కానీ భారీ మెజార్టీ గెలిపించుకొని జగద్ గుడ్లో అత్యధిక మెజార్టీ అని చెప్పి తెలుసు మెజార్టీ ఇద్దామా ఒక్కసారి చేతులు చెప్పాలి మెజార్టీ ఇద్దామా మెజార్టీ ఇద్దామా పువ్వు గుర్తుకే పువ్వు గుర్తుకే ఇప్పుడు మన నాయకులు కూడా మాట్లాడుతూ కోరుతున్నారు అరకల శేఖర్ యాదవ్ గారు మల్లారెడ్డి గారు గిరివర్ధన్ రెడ్డి గారు అరకల సుధ గారు వసుంధర సత్యనారాయణ సురేష్ రెడ్డి పరశురామ్ సిద్ధారెడ్డి మనీ మహేందర్ సులోచన ఎర్రటి ఏళ్లలో హారతులు పట్టి తెలకని దిద్ది బంగాళం నుంచి పూల వర్షం కురిపించి ఆశ్రయించినటువంటి గుట్ట ఆడపిల్లలకు మా తమ్ముళ్లకు కార్యకర్తలకు నాయకులకు

కొద్ది ఎంత తీసుకోమా కొంచెం తెలుసుకో కొద్దిగా తీసుకో పదమూడవ తారీఖు నాడు పదమూడవ తారీఖు నాడు బ్రీజేస్తున్న చూడండి బీజే బీజే హలో పక్కదేండి పక్కదేండి చెప్పండి పదమూడవ తారీఖు నాడు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి మళ్ళీ దేశంలో మూడోసారి ముచ్చ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎన్నుకోవాలని చెప్పి हेलो हेलो अरे बाबू भी गए आये किस जगह पे बने बाप को तो बैनल है कुछ कुछ मंडो बनी कुछ जान मंडो बनी है దేశంలో ఎక్కడ చూసినా మోడీ గారిని మళ్లీ ప్రధానమంత్రి ఎన్నుకోవాలి ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ మహారాష్ట్ర తెలంగాణ అన్ని రాష్ట్రాలలో రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలంటే ప్రజలు క్షేమంగా ఉండాలంటే మోడీ మళ్ళీ ప్రధానమంత్రి కావాలి ఇవాళ బిఆర్ఎస్ పార్టీ మొన్నంటే ఓట్లేసినాం ఇవాళ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ముఖ్యమంత్రి లేడు ఢిల్లీకి పోయి కూడా చేసేది లేదు కాబట్టి ఇవాళ మళ్లీ బీఆర్ఎస్ పార్టీకి కార్యకు ఓటేస్తే మనకేం లాభం లేదు కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ రాష్టంలో ముఖ్యమంత్రి అయిడు ఎన్ని హామీలు ఇచ్చిండో అవన్నీ మీకు కూడా గుర్తులేవు ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు నాలుగు వందల ఇరవై రకాల పనులని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చి ఒట్టెక్కేదాకా పోవడం వల్లప్ప పోడమల్లప్ప లాగా అన్నీ మర్చిపోయిండు ఒక్కడి మాత్రం చేసిండు ఈరోజు ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కడన్నా అమలు చేసిందా మా ఆడబిడ్డలు చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు బ్యాంకులో మొదటి వారమే వేస్తా అని చెప్పిండు ఆరు నెలలైంది ఒక్క ఆడబిడ్డల అయినా రెండు వేల ఐదు వందల రూపాయలు వేసిండా రెండు వేల రూపాయల పెన్షన్ ఉండే నాలుగు వేలు అని చెప్పిండు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుందా ఇవాళ కొత్త పెన్షన్ లేవు సకలాంగులకు వికలాంగులకు ఆరు వేల పెన్షన్ లేదు ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ రెండు వేల ఐదు వందల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం మన ఇళ్లలో చదువుకున్నటువంటి ఆడపిల్లలకు స్కూటీ కొనిచ్చుడు రేషన్ కార్డు ఇష్యూ చేసు ఏ ఒక్కడు కూడా అమలు చేయలే ఇప్పుడు అంటాడు కేసీఆర్ నాకు చిప్పచేదికి ఇచ్చిండు నేను ఇవన్నీ అమలు చేయాలంటే మళ్ళీ నాకు ఓట్యింది రాహుల్ గాంధీ దేశ ప్రధానమంత్రి అవుతాడు ఆయన అక్కడి నుంచి లంకే బిందెలు తీసుకొచ్చిస్తే ఇక్కడ మీకంతా ఇస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు కానీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు రైతులకు రుణమాఫీ అయ్యేది లేదు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ వచ్చేది లేదు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు పేదలకు ఇల్లు వచ్చేది లేవు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు పెన్షన్లు వచ్చేది లేదు కాబట్టి ఇవన్నీ అమలు కావాలంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే తప్ప పేదలకు ఇల్లు రావు మన వాడలలో రోడ్డు పడాలన్నా మురికి కాలువలు బాగు తాగే నీళ్ల పైపు లైన్లు రావాలన్నా మన పిల్లలకు నౌకరు రావాలన్నా మన పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ టెస్టులు రావాలన్నా ఇవన్నీ కూడా బీజేపీ వలనే సాధ్యమవుతుంది కాబట్టి మీరంతా మీ జగన్గిరిట్ల ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎన్నో సంవత్సరాలుగా కొత్త చేత పట్టుకొని ఈ ప్రాంతంలో కూలి చేసుకొని ఇళ్లలో పని చేసుకొని పిల్లల్ని గొప్పగా చదివించుకొని ఇంత అంత బాగుపడ్డారు ఒక తరం త్యాగం చేస్తే ఇవాళ ఇంత బిల్డింగ్ నిలబడతా ఉంది రెండవ తరం ఇవాళ మీ పిల్లలు మీ పిల్లలు ఇవాళ నౌకలు రావాలంటే తప్పకుండా నరేంద్ర మోడీ గారు వస్తేనే నౌకర్లు వస్తాయి నరేంద్ర మోడీ గారు వస్తేనే బతుకులు బాగుపడతాయి కాబట్టి ఇవాళ అందరికందరం కమలంప గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారి ఢిల్లీలో ఇవాళ మల్కాగిరిలో బిజెపి అభ్యర్థి గెలిపించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ భారతీయ జనతా పార్టీ గుర్తు కమలంపం గుర్తు కమలంపం గుర్తు ఇవాళ దాని మీద రెండో నంబర్ మీద ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న భారత్ మతాకి ఇప్పుడు రాధాకృష్ణ కుటుంబ సంఘం ఉంచాలి తుక్కారాం యాదవ్ గారు మరి ఎల్లయ్య గారు భారతీయ జనతా పార్టీలో అన్న సమక్షంలో ఇప్పుడు జైన ఒక్కొక్కరు పైకొచ్చి కళ్ళు కప్పుకోవాలి కొద్దిగా దయచేసి ఈ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలు కొద్దిగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుంచాలి భారతీయ జనతా పార్టీలో జయినవుతున్నటువంటి అంజనేయులు పండరి యాదులు మల్లేషు నర్సింహులు రంగనాథు ఉన్నమయ్య ప్రకాష్ శివ శ్రావణ్ నాగేందర్ విఠల్ సుభాష్ బీరప్ప రాము మహేష్ యాదవ్ శివం ఒకసారి ఒక్కొక్కరు బైక్ రాని అంజనే చెప్పాను ఏ బాబు బాబానే పోలీసు ఎవరు పోలీసు సిబ్బంది ఎవరన్నా కూడా పిల్లలు పెడతారు ఏ బాబు ఎవరే బాబు ఎవరు